అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part thirty four. వాళ్ళని చూస్తున్న వైషు, పూజ, దాత్రి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టింది. వాళ్ళని అలా చూడలేక కళ్ళు మూసుకున్నారు ముగ్గురు. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక అక్కడ నుండి కారు దగ్గరికి పరుగున వచ్చేశారు. ఇక వాళ్ళ బాడీలని సముద్రంలో జల సమాధి చేసి అక్కడ నుండి బయలుదేరాడు రిషి. కారులో కూర్చొని ఏడుస్తున్న వైషుని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. What happen అన్నాడు. అసలు ఏం చేస్తున్నావు రిషి? మనిషిలాగే ప్రవర్తిస్తున్నావా? మనిషి ప్రాణాలంటే లెక్కలేదా? కొంచెం కూడా జాలి దయ లేకుండా అలా ఎలా చంపేస్తావు? నిన్ను చూస్తుంటే నిజంగా నాకు భయం వేస్తుంది. నీకు తెలుసా రిషి, ఈ వైజాగ్ రాకముందు నాకు నా ఊరు తప్ప ఇంకేం తెలీదు. ఇంట్లో కన్నయ్య పూజలు చేస్తూ భగవద్గీత పారాయణం చేస్తూ ఎలాంటి చెడు ఆలోచనలు దరిచేరకుండా చాలా పీస్ఫుల్గా ఉండేది నా మైండ్. మా ఇల్లంతా ఇల్లు అనే కంటే దేవాలయం అంటే బాగుంటుంది. దేవుడు గుడి ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఇస్తుందో మా ఇల్లు కూడా అంతే పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చాక పీస్ ఆఫ్ మైండ్ పోయింది. ఎప్పుడు శాడిజం, సైకోయిజం, దౌర్జన్యాలు ఇవన్నీ చూస్తున్నాను. ఇప్పుడు ఎంత పాపం మర్డర్ కూడా చూశాను. చెడు చూడకు, మాట్లాడకు, వినకు, అలాంటిది ఇలా కల్లారా చూపించి ఘోర అపరాధం చేశాను. ఈ పాపాత్మురాలిని క్షమించు కన్నయ్య. నీ స్మరణలో ఉండే నేను ఇప్పుడు ఇలాంటి ఘోరాలు, తప్పులు, అన్యాయాలు చూడాల్సొస్తుంది. ఈ జన్మలో నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను, నన్ను క్షమించు అని బుగ్గలు బూరెలయ్యేలా వాయించుకుంటుంటే, ఏయ్ shut up, are you mad? Kannayya లేడు, ఎవరూ లేరు, మూసుకొని కూర్చో. నీ కన్నయ్య పాపం చేసిన వాళ్ళని చంపకుండా వదిలేయమని చెప్పాడా? స్పీకౌట్ అంటూ అరిచాడు. మాట్లాడలేదు. తప్పును తప్పు అని ఖండించిన వాడే మనిషి. వాడు ఏం చేస్తున్నా మనం క్షమిస్తున్నామంటే నువ్వనుకుంటున్నావు కదా న్యాయం అన్యాయమని, అలా ఉంటే అది అన్యాయమే అవుతుంది. నేను చేసిన పనికి నీ కన్నయ్య తెగ సంతోషపడతాడు చూడు. నేను మహా అపరాధం ఏం చేయలేదే. నువ్వు అన్నట్లుగానే మహాభారతంలో అన్యాయంగా ఒక ఆడదాన్ని కురుసభలో అవమానించారు. అప్పుడు దుర్యోధనుడికి ఏ గతి పట్టింది? ఒక స్త్రీని అవమానిస్తే కురుక్షేత్ర యుద్ధమే జరిగింది. ఇప్పుడు నేను చేసిన దాంట్లో నీకు తప్పెక్కడా కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు అని కార్ని రయ్యమనిపించాడు. అతను చెబుతున్నది అంతా వింటుంటే నోరు ముయ్యటం కూడా మర్చిపోయి అలాగే షాక్లో ఉండిపోయింది. కన్నయ్య లేడు అంటాడు, ఎట్ ఏ టైం మహాభారతం గురించి ఎలా చెబుతున్నాడు? ఆశ్చర్యపోవడం ఆమె వంతైంది. ఇక కోపంతో ఆమె వంక చూడను కూడా చూడలేదు. అంతా బాగానే ఉంది కానీ అసలు బావ విషయం రిషికి చెబితే నా పరిస్థితి ఏంటి?
తర్వాత బావ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళని చంపినట్లుగానే బావను కూడా చంపేస్తాడా? అమ్మో, ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. నిజంగా చెబితే ఏం చేస్తాడో? అసలు ఈ విషయం దాచడం మంచిదేనా? ఈ మ్యాటర్ అసలు ఎటు వెళ్తుంది? తలుచుకుంటేనే ఆమె ఒంట్లో వణుకొచ్చేస్తుంది. సడన్గా కార్ ఆగింది. ఆలోచనలో ఉన్న వైషు ఒక్కసారిగా ఉలిక్కిపడి అతన్ని చూసింది. ఇక్కడ ఎందుకు ఆపాడని చుట్టూ చూస్తే ఒక పెద్ద రెస్టారెంట్ కనిపించింది. ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదుగా. ఇక కార్ ఆపి యాటిట్యూడ్గా కార్ దిగాడు. పాప చూస్తుందే కానీ దిగట్లేదు. చూస్తున్నాడు దిగుతుందా లేదా అని. ఇంకా దిగట్లేదని చిర్రెత్తుకొస్తుంది. విసురుగా ఆమె వైపు వచ్చి ఫోర్స్గా డోర్ ఓపెన్ చేశాడు. నీకు బొట్టు పెట్టి చెప్పాలా, దిగు అన్నాడు. అతని కోపానికి భయపడుతూ టక్కున కారు దిగింది. ఆమెను రమ్మనకుండానే వెళ్ళిపోతున్నాడు. వెళ్ళకపోతే అరుస్తాడేమో అని వెనక్కి వెళ్ళింది. ఇక వెనక ఉన్న నలుగురు కూడా లోపలికెళ్లారు. ఇన్ని రోజులు పాపకి ఇష్టం లేదని ఆమె ఉన్నప్పుడు నాన్ వెజ్ ఆర్డర్ చేయలేదు, కనీసం తినను కూడా తినలేదు. ఇక ఇప్పుడు మాత్రం అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ని ఆర్డర్ ఇచ్చాడు. అంటే ఇప్పుడు పాప మీద ఇష్టం లేదా అని మీరు అడగొద్దు సుమి, పర్సనల్. ఇక వెయిటర్ ఆర్డర్ చేసిన ఫుడ్ని పెట్టి వెళ్ళగానే ఎదురుగా చూస్తున్న డిషెస్ చూసి పాప కళ్ళు పేలిపోయాయి. ఆ స్మెల్కి ముక్కు మూసుకొని దూరం జరుగుతోంది వైషు. చురుగ్గా చూశాడు ఆమెని. తను ఎలా చూసినా పాప మాత్రం చేతులు తీస్తుందా? అలాగే పెట్టుకొని ఫేస్ అంతా వికారంగా పెట్టింది. అతనికి ఏం ఫరక్ పడట్లేదు. ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటున్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? నాకు దిష్టి తగులుతుంది. నువ్వు తిను, నిన్నెవరైనా వద్దన్నారా అన్నాడు యాటిట్యూడ్ లుక్ ఒకటి విసిరి. అతని మాటలకి కోపంగా చూసింది. ఏం పట్టట్లేదు అక్కడ. ఇక ఆర్డర్ చేసిన ఫుడ్ మొత్తం లాగించేసి బ్రేవమన్నాడు. తల పక్కకు తిప్పేసుకుంది. ఏంటి కడుపు మార్చుకొని నన్ను సాధిద్దామనుకుంటున్నావా అన్నాడు. నిన్ను సాధించాల్సిన అవసరం నాకేంటి అంది. అయితే తిను. Are you mad? నీకు తెలిసి నేను నాన్ వెజ్ తింటానా? ఎందుకు ఓవర్ చేస్తున్నావు? నీ బ్రెయిన్ బాగానే పనిచేస్తుందా పాప? ఓసారి కిందకి చూడు అనగానే ఆమె ముందు పాలక్ పన్నీర్, పప్పు, రసం, స్వీట్స్, పాపడ్ ప్రత్యక్షమయ్యాయి. అయినా బెట్టు చేస్తుంది. నాకొద్దు, ఆకలిగా లేదు అనింది. అప్పుడు ఏదో గుర్తొచ్చిన వాడిలా, అవును నీ కన్నయ్య నోటి వరకు వచ్చిన అన్నాన్ని దూరం చేసుకోమని చెప్పాడా? అన్నం పరబ్రహ్మ స్వరూపమని చెప్పలేదా అనగానే పాప వీక్నెస్ మీద కొట్టడంతో, అయ్యో నా కన్నయ్య, నేను ఇదంతా ఆలోచించనే లేదు సుమి. అవును రిషి, నువ్వు చెప్పింది అక్షరాల నిజం అని కన్నయ్యకి నమస్కరించుకొని తినడం ప్రారంభించింది. క్రేజీ గర్ల్ అనుకుంటూ నవ్వుకున్నాడు.
ఇక అందరూ తినడం ముగించడంతో స్టార్ట్ అయ్యారు వైజాగ్కి. అవును రిషి, నువ్వు మమ్మల్ని అందరినీ ఎందుకు తీసుకెళ్ళావు? యాక్చువల్గా వీకెండ్ కదా, నీతో ఎంజాయ్ చేయాలనిపించింది. బట్ నిన్ను ఒక్కదాన్ని తీసుకొస్తే ఏడ్చి చేస్తావని నీతో పాటు నీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చాను. వాళ్ళకి తోడుగా నా ఫ్రెండ్స్ వచ్చారు. ఎంజాయ్ చేద్దామనుకున్న పాపానికి ఆ దరిద్రులు పెంట పెంట చేసేశారు. నీ దృష్టిలో హంతకుణ్ణి చేశారు. ఏం చేస్తాం, మంచి చేయబోతే చెడు జరిగిందంటే ఇదేనేమో అన్నాడు పెదవి విరుస్తూ. వామ్మో, ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నాడు? సర్కి ఫిలాసఫీలంటే నచ్చవుగా, ఇలా మాట్లాడుతున్నాడేంటి అని ఆలోచిస్తూ విండో నుండి చల్లగాలి ఆమె మోమును తాకగానే ఆమెకు తెలియకుండానే కళ్ళు మూతలు పడుతున్నాయి. ఇక అలాగే సీట్కి వెనక్కి వాలి నిద్రలోకి జారుకుంది. పడుకున్న వైషుని చూసి నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఇక ఈవినింగ్ వరకు కార్ హాస్టల్కి చేరుకుంది. అయినా నిద్ర లేవకపోవడంతో ఆమెను చూశాడు. అతని భుజం మీద ముద్దుగా పడుకొని కనిపిస్తుంటే లేపాలి అనిపించలేదు. చాలాసేపటి వరకు చూస్తూ ఉన్నాడు. పూజ దాత్రి కార్ దిగి వీళ్ళ దగ్గరికి వచ్చి విండో మీద తట్టగానే ఆమె లోకం నుండి బయటకు వచ్చి అప్పుడు చూశాడు. ఇక పడుకున్న వైషు చెంపపై చేయి వేసి నిమురుతూ చిన్నగా అయి పొగరు అన్నాడు. అతని వాయిస్ శ్రావ్యంగా జో కొట్టినట్లు అనిపిస్తుంది వైషుకి. వైషు అన్నాడు మళ్ళీ. ఆమె పెదవులు ముడిచి ముద్దుగా కనిపిస్తుంటే వేలితో పెదవులపై రాస్తూ కింది పెదవిని లాగాడు. అప్పుడు గబుక్కున లేచి కూర్చుంది. అతడి షోల్డర్పై ఉన్నది చూసుకొని ప్రాపర్గా కూర్చుంటూ అప్పుడే వచ్చేసిందా? అప్పుడేనా? ఇంతసేపు పడుకుంటే ఎలా తెలుస్తుంది అని పూజ పిలిచి పిలిచి వెళ్ళిపోవడంతో ఆమెను ఒడిలోకి తెచ్చుకొని I wanna kiss you అన్నాడు. గుడ్లు బయటకు పెట్టి చూస్తుంది. అంత దూరం తీసుకెళ్తే కనీసం ముద్దు కూడా ఇవ్వవా? ప్లీజ్ బేబీ, నీ ఇష్టంతో ఒక్క కిస్ ఇవ్వు, హ్యాపీగా వెళ్ళిపోతాను అన్నాడు. అతని మాటలకి మనసు మెస్మరైజ్ అవుతుంది. నిజంగా ఇవ్వాలన్న కోరిక కలుగుతుంది ఆమెకి. సైలెంట్గా ఉంది అంటే ఇస్తుందేమో అన్న ఆశతో చూస్తూ ఉన్నాడు. ఏంటి ఆలోచిస్తున్నావు? ప్లీజ్ కిస్ మీ బేబీ అన్నాడు మళ్ళీ. అతని మాటలు ఎంత మత్తుగా ఉన్నాయంటే అతని మాయలో పడిపోతుంది వైషు. ఇక ఫస్ట్ టైం అడిగిన కోరిక కాబట్టి అందులో అక్కడ మూడ్ కూడా టెంప్టింగ్గా ఉండడంతో మైమరిచి వణుకుతున్న అధరాలతో చూస్తూ ఉంది. ఇక ఇది ఇచ్చే వరకు తెల్లారేలాగా ఉంది అనుకుంటూ ఆమె వణుకుతున్న ఆధారాలని అలాగే చూస్తూ ఆమె మెడ కింద చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని పెదవులని అందుకున్నాడు. ఇక ఎప్పటిలా కాకుండా స్మూత్గా, ఇంటెన్స్గా, ప్యాషనేట్గా మూడు నిమిషాల మురిపాల ముద్దుని ఇచ్చి తడి చేరిన హనీ లిప్స్లా కనిపిస్తుంటే నాలుకతో లిక్ చేసి okay bye baby, see you tomorrow, okay బాగా రెస్ట్ తీసుకో, ఎలాంటి విషయాల గురించి ఆలోచించకు, చెప్పాడు. ఓకే అని తలూపింది. ఇక కార్ డోర్ ఓపెన్ చేసుకుని దిగింది వైషు. ఆమెకు బాయ్ చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు రిషి. ఆల్రెడీ పూజ దాత్రి హాస్టల్కి వెళ్ళిపోవడంతో వైషు కూడా వెళ్తుండగా, అమ్మ వైషు ఒకసారి ఇటు రండి అని పిలిచింది వార్డెన్. ఏంటి మేడం? నిన్న సాయంత్రం ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయేమో అతను వచ్చాడమ్మా, మిమ్మల్ని అడిగాడు. మీరు తనకి ఏమవుతారంటే వైష్ణవి ఫాదర్ని అని చెప్పాడు. ఒక్కసారిగా షాక్ కొట్టిన ఫీలింగ్. ఏంటి మా నాన్నగారు వచ్చారా? మరి మీరేం చెప్పారు? ఫ్రెండ్స్తో బయటకెళ్ళింది అని చెప్పాను. వచ్చే వరకు ఉంటాను అంటే ఈరోజు రారు రేపు వస్తారని చెప్పా. అప్పటి వరకు వెలిగిపోయిన అతని ఫేస్ నేను అలా చెప్పగానే చాలా డల్ అయిపోయి ఇక్కడి నుండి వెళ్ళిపోయారమ్మా. పాపం దాత్రి పాప ఫోన్ హాస్టల్లోనే మర్చిపోయిందిగా. ఏదో గుర్తొచ్చిన దానిలా టక్కున ఆమె బ్యాగ్ తీసి సాకేత్ ఇచ్చిన మొబైల్ని చేతిలోకి తీసుకుని చూసింది. అది ఛార్జింగ్ లేక ఎప్పుడో స్విచ్ ఆఫ్ అయిపోయింది. అక్కడ జరిగిన ఇష్యూలో మొబైల్ గురించి మర్చిపోయింది వైషు. ఆహా ఏం మజా వస్తుంది ట్విస్టులు ఇచ్చినప్పుడు. కామెంట్స్ మాత్రం మస్ట్. ఈ స్టోరీకి కామెంట్స్ తగ్గించేశారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.